మూడో మీటింగ్. అదేదో కాఫీ హోటల్ భయ్యా, గుమస్తానం ఏదో ఉంది.
గుమస్తా కాదు, బరిస్తా.
హలో, జస్ట్ నువ్వు నోరు మూసుకుని నేను అడిగింది చెప్పు.
నీకన్నీ తెలుసు భయ్యా.
ఓకే.
హాయ్.
అమ్మని ప్యాంట్ వేసుకుంటే మర్చిపోయావా?
Shut up.
డ్రెస్సే అంత
ఎంత?
బాగా కమర్షియల్గా తయారవు నువ్వు. కొంచెం చూసి చెప్తానే. బాగా డబ్బులు ఎక్కువ ఉన్నట్టున్నాయి దీని దగ్గర.
Two mocha please.
Okay ma'am.
ఎందుకు డబ్బులు బొక్క? కాఫీ చెప్పొచ్చు కదా.
అది కూడా కాఫీయా సార్?
విచిత్రమైన పేర్లు పెట్టి అంపారు దొప్పుతున్నారు బాస్. కానీ
Thank you. Sugar
చాలా కాన్ఫిడెంట్గా జస్ట్ షుగర్ అని మిక్స్ చేసావు కదా?
కాదా?
కాదు, మోషన్ సాల్ట్.
ఇదేసుకుంటే
జస్ట్ డ్యామ్ గేట్స్ ఎత్తేసినట్టే అనమాట. అటే స్ట్రెచ్ నాన్ స్టాప్గా టెన్ ఫిఫ్టీన్ కొట్టేస్తాయి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
రెండేసుకుంటే
జస్ట్ అదే చేత్తో నీ ఫోటోకి దండేసుకోవచ్చు.
Ma'am sugar.
టోటల్గా మూడు వేల ఎనిమిది వందల యాభై అయింది. దీన్ని రౌండ్ ఫిగర్ చేస్తే
ఐదు వేలు.
రౌండ్ ఫిగర్ డెఫినేషన్ తెలిసిపోయింది బంగారం. ఇచ్చి జస్ట్ వన్ మినిట్లో వచ్చేస్తానే, డబ్బులు జాగ్రత్త. Just one minute. నాకు కొంచెం టైం పట్టుద్ది, నువ్వు వెళ్ళిపోవా.
జస్ట్ ఈ టైంలో కారు కన్నా అంబులెన్స్ ఎక్కువ వర్కౌట్ అవుతుంది.
నాలుగో మీటింగ్ హాస్పిటల్లో.
హాస్పిటల్లోనా?
అన్ని మోషన్స్ అయ్యాక ఇంకెక్కడ ఉంటాం బాబ్జీ?
I'm really very sorry. You must be very tired. Actually Faiza ఇద్దామని వచ్చాను. ఫైకస్ రిలీజియాజా.
ఏంటి?
ఫైజా అని ముద్దుగా పిలుస్తాను. యాక్చువల్లీ ఫైజా అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మ నాన్న కంటే కూడా. ఇది మీకు ఇస్తున్నానంటే I hope you understand my feelings. Have a speed recovery. Oh God, I'm really very sorry. I didn't mean to.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
చూద్దామని,
చూడటానికి వచ్చావా, చంపేయటానికి వచ్చావా?
ఫైజా ఇచ్చి వెళ్దామని.
ఈ తొక్కలో చెట్ట ఎక్కడ పెట్టుకునేది? చెప్పు, ఎక్కడ పెట్టుకున్నావు? ఎక్కడ పెట్టుకోమంటే అక్కడ పెట్టేసుకుంటాను. చెప్పు, ఎక్కడ పెట్టుకున్నావు? అమ్మ చెట్టు.
ఫైజా అంటే నాకు ప్రాణం. దాన్ని ఏమన్నా చేసావంటే నేను ఊరుకోను. That's better.
That's better. గుండె బద్దలైపోయిందా బంగారం? నీకు మనుషుల కన్నా మొక్కలు ఎక్కువైపోయారా? నీ అమ్మా బాబుల కన్నా ఎక్కువ ఇష్టమే నీకు ఇది? నా కాలు కింద కస్స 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 నలిగిపోతుంది. దీని పేరేమన్నావే? ఫైకస్. ఫైకస్ నా బొంగులో ఉన్నా తొక్కి నార తీసేస్తాను దీన్ని.
Religiosa.
చెప్పు నాకట్లేదు. కొట్టేసావేంటి?
పైసాని ఏమన్నా చేస్తే చంపేస్తాను.
చంపే దా, చంపే చంపేది.
Geological Survey of India, Koti.
ఎకండి.
Sir మీరు బయలుదేరండి, నేను హాఫ్ అన్ అవర్లో వస్తాను.
ఓకే.
Hello Hello. Doctor Paranjay speaking. Director గారా? యా. సార్, బిల్డింగ్ రెనోవేషన్ ఉంది, అక్కడ ఎవరు లేరన్నారు.
బట్ ఆఫీస్ వర్కింగ్లోనే ఉంది. మీరు వచ్చేసాను mister Paranjee.
Okay sir.
Master, మీరు డాక్టరా?
హా,
నాకు ఈ మధ్యన బాగా నీరసంగా ఉంటుంది. బలం రావాలంటే భోజనం చేయటం కాకుండా ఇంకేం చేయాలి చెప్పండి.
నేను ఆ డాక్టర్ని కాదు, జియాలజీలో పిహెచ్డి చేశాను, డాక్టరేట్ ఇచ్చారు.
మరి అలా కూడా ఇస్తారేంటి? జియాలజీ అంటే
ఎర్త్ సైన్స్, నేల లోపలుండే మెటల్స్, పైనుండే రాళ్ళ గురించి చెప్పే సైన్స్.
ఏంటో
अलेश थोड़ा आराम से लेना। సరేనా? ले ले हाँ, नीचे लो नीचे लो नीचे लो और थोड़ा आराम से जाना, आराम से जाना बेटे।
మాస్టరు, మీ పర్సు
చంపేశారా?
విన్న నీకే ఇంత షాకింగ్గా ఉంటే చూసి నా పరిస్థితి ఏంటి భయ్యా? హార్ట్ ప్యాంట్లోకి వచ్చింది తెలుసా?
ఆ రెండోడి పరిస్థితి ఏంటి? దారుణం అండి.
జూనియర్ అభిషేక్ బచ్చన్లా ఉండేవాడు భయ్యా, పుసుక్కని పోయాడు.
చెప్పకుండా విషయాలని చెప్పి మీరు రాజస్థాన్ ఎలా వచ్చారో చెప్పపోతే ఎలా?
గుడ్ న్యూస్ ఏంటంటే కారుకి ఇన్సూరెన్స్ ఉంది రెండు లక్షలకి. బ్యాడ్ న్యూస్ ఏంటంటే రిపేర్లకి మూడు పైన అవుతుంది. మరి ఆ పై లక్ష నెలకి మూడు వేలు చొప్పున నీ జీతంలోంచి కట్ చేయమంటావేంటి?
మీరు ఇచ్చేదే ఆరు వేలు, దాంట్లో మూడు వేలు కట్ చేస్తే నేను ఎవడి మమ్
నువ్వు బూతులు తిట్టద్దు, నేను చెప్తాను. నీ కారు మీద పడ్డోడి పేరు దిలావర్ సింగు. వాడికి ఇన్సూరెన్స్ ఉంది ఐదు లక్షలకి. రాజస్థాన్లో ఉండి ఏడ్చేవాడు. పేపర్లన్నీ నేనే రెడీ చేయించాను. ఇదిగో ఐదు లక్షల రూపాయలు చెక్కు. ఇది తీసుకెళ్లి వాళ్ళ ఆవిడకిచ్చి ఇందులోంచి ఒక లక్ష పట్టరా.
తెరిచి కూర్చున్నారు. ఆ లక్ష నాకిచ్చి ఎందుకు దొబ్బించుకుంటారు?
నువ్వు చెప్పే కథలకి నేను సెలవులు ఇచ్చి దొబ్బించుకోవట్లా. అట్లాగే నీకు కొత్త కారు ఇస్తాను, చెంగు చెంగు తోలుకుంటూ వెళ్ళిపో.
ఆ రోజు నేను తిన్నట్లు మా తాత తిట్టిన తిట్లు మర్చిపోలేను భయ్య. ఎడారిలో దారి తప్పిపోయి తెచ్చుకున్న డబ్బులు అయిపోయి చివరికి నీళ్లు దొంగతనం చేసే స్థితికి వచ్చేసాను భయ్య. ఇది బాబ్జీ మన కథ.
దో రోటీ, ఏక్ ఆలు జీరా, ఏక్ లస్సీ. రోటీ में మంచి బటర్ డాలు. हाँ?
आपको sir?
No fat, no oil, no masala, ఇవేమీ లేకుండా ఏముంటే అది పట్రా.
మూడు కళ్ళోడా, మూడు దిక్కులు, ఏడుపోవాలి.
శివ!